కొత్త ₹10, ₹500 నోట్ల విడుదల అవుతున్నాయంటే నమ్ముతారా? పాత నోట్లతో పోలిస్తే అందులో ఏం కొత్తగా మారిందో ఇప్పుడు చూద్దాం. భారత రిజర్వ్ బ్యాంక్ RBI కొత్త ₹10 మరియు ₹500 నోట్లను విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ నోట్లపై ఇటీవల RBI గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన Sanjay Malhotra సంతకం ఉంటుంది. ఆయన గత 6 సంవత్సరాలుగా గవర్నర్గా ఉన్న శక్తికాంత దాస్ స్థానంలో నియమితులయ్యారు. వస్తు దృష్ట్యా ఈ కొత్త నోట్లు మహాత్మా గాంధీ సిరీస్ లో ఉన్న పాత నోట్లలానే ఉంటాయి. అయితే స్పష్టంగా కనిపించే ఒక్క మార్పు కొత్త గవర్నర్ Sanjay Malhotra సంతకం. పాత నోట్లు ఇంకా చలామణిలో ఉంటాయా అంటే ఖచ్చితంగా అవును అనే చెప్పాలి. ఇప్పటికే చలామణిలో ఉన్న ₹10, ₹500 నోట్ల చట్టబద్ధంగానే చలామణిలో కొనసాగుతాయి. మీ చేతిలో ఉన్న పాత నోట్లను మార్చవలసిన అవసరం లేదు. మన దేశంలో కరెన్సీని జారీ చేసే హక్కు రిజర్వ్ బ్యాంకుకి మాత్రమే ఉంది. RBI చట్టం సెక్షన్ 22, 25 ప్రకారం నోట్ల రూపకల్పన, ముద్రణ, డిజైన్ అన్ని కేంద్ర ప్రభుత్వం అనుమతితో జరుగుతాయి. RBI తన క్లీన్ నోట్ పాలసీ ప్రకారం మంచి నాణ్యత గల నోట్లను అందుబాటులో ఉంచుతుంది. పాతవి, చిరిగినవి, మురికిగా ఉన్నవి చలామణి నుంచి తొలగించి కొత్త నోట్లను తీసుకువస్తుంది. కాబట్టి ఇక మీదట మీరు ₹10 లేదా ₹500 నోటు తీసుకున్నప్పుడు గవర్నర్ సంతకం చెక్ చేయండి. మీ చేతిలో ఉండొచ్చు ఇప్పుడు విడుదలైన తాజా నోటు. ఇలాంటి మరిన్ని ఆర్థిక విశ్లేషణల కోసం చూస్తూనే ఉండండి టీవీటీ న్యూస్లో.